ముందుగా ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా చాలామంది అయితే చిన్నపిల్లలు కైట్స్ ఎగరేస్తూ ఉంటారు కదా, అయితే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే పేరెంట్స్ అయితే ముందుగా చాలా జాగ్రత్తగా ఉండి పిల్లల్ని పైకి పంపించడం కానీ, పైన షార్ట్ సర్క్యూట్స్ లాంటి అంటే తీగలు కానీ ఉంటాయి కదండి, చూసుకోండి జాగ్రత్తగా. అంతేకాకుండా గాలిపటం ఎగరేసేటప్పుడు అవి చిన్న పిట్టగోడ లాంటివి ఉంటాయి కాబట్టి చూసుకోండి, పిల్లలు కింద పడే ప్రమాదం కూడా ఉంటుంది. కరెంట్ షాక్ రాకుండా కరెంట్ తీగలు ఉంటాయి, కరెంట్ తీగల్ని కూడా కొంచెం సెట్ చేసుకునే ప్రయత్నం చేయండి. వీలైతే పిల్లల్ని అటు సైడ్ వెళ్ళనీయకుండా చూడండి. అంతేకాకుండా చైనా మాంజా అయితే అస్సలకి యూజ్ చేయకండి. హాలిడేస్ వచ్చాయి కాబట్టి పిల్లలకి స్విమ్మింగ్ చేయాలనేసి ఈ చెరువులలో కానీ ఎక్కడైనా వాటర్ ఉన్న దగ్గర కానీ వెళ్ళాలనిపిస్తుంది. సో అలాంటి పిల్లల్ని కొంచెం కేర్ తీసుకోండి. సో అలాంటి స్పాట్స్కి పంపించకుండా ఉండడమే చాలా బెస్ట్ అన్నమాట. సో ఇంకా ఈ షార్ట్ సర్క్యూట్స్, గాలిపటాలు ఎగరేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే పిల్లల్ని అవుట్ సైడ్ ఈతకు కానీ స్విమ్మింగ్ కానీ ఇట్లాంటి స్పాట్స్కి పంపించకండి. చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఎంజాయ్ చేయండి ఈ పండుగ మూమెంట్లో. ఎవరైనా అంటే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి మూవీస్కి వెళ్ళడం లాంటివి చేస్తున్నారు కదా. సో మూవీస్కి వెళ్ళే దగ్గర అందరికీ ఎలాగో హాలిడేస్ వచ్చాయి కాబట్టి సో రష్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్ని చాలా కేర్గా చూసుకోండి. సో ఎంజాయ్గా వెళ్ళి మరి మళ్ళీ అంతే ఎంజాయ్తో ఇంటికి తిరిగి రండి. నెక్స్ట్ మీరు.
Hi, hello, welcome to Deepa TV. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగకు ఎక్కడెక్కడి నుంచో హైదరాబాదు, బెంగళూరు, ఇతర ఇతర ప్రాంతాల నుంచి హాలిడేస్కి అయితే అందరూ ఇంటికి వస్తుంటారండి ఫ్యామిలీతో గడపడానికి చాలామంది. సో ఇక్కడికి వచ్చినాక కూడా ఫ్యామిలీ దగ్గర కూడా బిజీ బిజీ కాకుండా మొబైల్ ఎప్పటికీ వచ్చినాము మొబైల్ చూడడం ఎక్కువ అవుతుంది. మొబైల్ చూస్తుంటారు చాలామంది ఎక్కువ మొబైల్ బిజీ బిజీ మొబైల్, ల్యాప్టాప్లు ఇవి. అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి ఫ్యామిలీకి అయితే టైం ఇవ్వండి. ఫ్యామిలీతోటి ఈ 2 డేస్ మంచిగా ఎంజాయ్ చేసి అందరితోటి మంచిగా సంక్రాంతి ఎంజాయ్ చేసి అయితే హ్యాపీగా గడిపోవాలని మేమైతే దీప టీవీ నుంచి కోరుకుంటున్నామండి. ఇంకా ఇంకేముంటాయి మేడం?
ఇంకా డ్రైవింగ్ లాంటివి చేస్తారు కదా, అంటే వాళ్ళు పార్టీలు చేసుకొని డ్రైవింగ్ చేసేటప్పుడు
సంక్రాంతి నేను ముఖ్యంగా నేనైతే ఒక 2-3 సోషల్ మీడియాలో చూసినండి. సోషల్ మీడియాలో చూసినప్పటికీ చాలామంది పిల్లలు పతంగులు అయితే ఎక్కువ ఎగరేస్తారు సంక్రాంతికి. ఇట్లా మేడపైకి పతంగి ఎగరడానికి వెళ్ళి ఒక అబ్బాయి అయితే కరెంటు షాక్ కొట్టి అక్కడికక్కడే ఘోరంగా చనిపోయాడు. సో పిల్లల్ని అయితే జాగ్రత్త, పతంగులు ఎగరేసేటప్పుడు కొంచెం కేర్ తీసుకోండి, పిల్లల్ని గమనించండి.
ఎవరైతే ఇంటి పైనుంచి కరెంట్ తీగలు ఉంటాయో పిల్లల్ని పతంగులు ఎగరేయకుండా ఉండడమే బెస్ట్ నా సలహా అయితే. ఇప్పుడు చాలా కూడా మన ఈ హాలిడేస్లలో పిల్లలు ఈత కొట్టడానికి చెరువులకు వెళ్తూ అంటారు కదా, అది కూడా గమనిస్తూ ఉండాలి పిల్లల్ని. ఈత పోయి చాలామంది కూడా పిల్లలు చనిపోయిన సందర్భాలు మనం చూస్తున్నాం. సో ఇవన్నీ అయితే పేరెంట్స్ ఈ హాలిడేస్లలో అయితే పిల్లల్ని గమనిస్తూ మీరు మీ పనులు చేసుకోండి అని మేమైతే కోరుతున్నాం. చెప్పండి మేడం. చెప్పండి.
అంతేకాకుండా ఒకసారి మళ్ళీ ఇంకో ముఖ్య విషయం అండి, పిల్లలు గాలిపటాలు ఎగరేసుకుంటున్నప్పుడు బిల్డింగ్ పైకి, అంటే ఇప్పుడు కోతుల బెడద కూడా చాలా ఉంది, మనం ఎల్లప్పుడు చూస్తూనే ఉన్నాం. సో వాళ్ళు గాలిపటాలు ఎగరేసుకుంటున్నప్పుడు సడన్గా మంకీస్ కానీ వస్తే వాళ్ళు భయపడి కిందికి రావడం జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళు జారి పడడం, ఈ మెట్ల పై నుండి పడిపోవడం జరుగుతుంది. సో పేరెంట్స్ అయితే ఎల్లప్పుడూ వాళ్ళని గమనిస్తూ ఉండండి. ఈ 3-4 డేస్ ఫెస్టివల్ అయిపోతే మళ్ళీ వాళ్ళు యథావిధిగా స్కూల్స్కి వెళ్తారు. కానీ హాలిడేస్లో మాత్రం పిల్లల్ని కోతుల నుండి కానీ, కరెంట్ షాక్ నుండి కానీ, గాలిపటాల నుండి కానీ ఎలాంటి హాని జరగకుండా ఎల్లప్పుడూ గమనించుకుంటూ ఉండి ఈ సెలబ్రేషన్స్ని ఎంజాయ్ చేస్తూ అందరూ చాలా బాగా స్పెండ్ చేయాలని, అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ దీపా టీవీ తరపున మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్తే.
ఇంకా ఈ సంక్రాంతికి అయితే అందరు ఎక్కువ ఏం చేస్తారు? సంక్రాంతికి ఏం చేస్తారు మేడం? అప్పాలా?
సంక్రాంతికి వెరీ స్పెషల్ అండి. ఏంటంటే సకినాలు అయితే చాలా స్పెషల్. కొత్త అల్లుళ్ళకి అరిసెలు ఖచ్చితంగా చేసి పెడతారన్నమాట.
కొత్త అల్లుళ్ళకి.
కొత్త అల్లుళ్ళ పండగ అని కూడా అంటారు ఈ సంక్రాంతి పండగని. అందుకోసమే ఈ సంక్రాంతికి వచ్చిన అంటే కొత్త పెళ్లి జంట ఎవరైతే ఉంటారో వాళ్ళకి రకరకాల వంటలు చేసి పెట్టడం తెలంగాణ మరియు తెలుగు ప్రజల ఆనవాయితీ అన్నమాట.
ఆహా. కొత్త అల్లుడు ఈరోజు పేపర్లో కూడా వచ్చింది, ఎవరో కొత్త అల్లుడు, ఆంధ్ర అల్లుడు తెలంగాణ అమ్మాయి, ఆంధ్ర అల్లుడు తెలంగాణకు వస్తే 108 సమ్ 200 వంటకాలతోటి స్పెషల్ చేసిండ్రని. అంతేనా? ఏంటి అంటే అప్పాలు, ఏంటి అప్పాలు సకినాలు స్పెషలా?
అన్నీ మన ఏ వంటకాలైనా పర్లేదు, అన్నీ చేసి పెడతారు. స్వీట్స్, హాట్
మామూలుగా సంక్రాంతికి అప్పాలల్లా ఏంటి స్పెషల్? సకినాలేనా?
సకినాలు చాలా స్పెషల్ అన్నమాట సంక్రాంతికి.
అంతేనా? ఇంకా ఏముంటాయి?
అరిసెలు చేసుకుంటారు, అది చాలా స్పెషల్. ఇంకా దానితో పాటు ఏమన్నా తెలుగు వంటకాలు ఉంటాయి కదా, గ్యారెలు కానీ, కారపూస కానీ, కర్చలు కానీ, ఇంకా అన్నీ చేసుకుంటారు. కానీ సంక్రాంతికి ప్రతి ఇంట్లో మనం చూస్తే మాత్రం సకినాలు ఉంటాయి అన్నమాట. అవి తింటారు ఖచ్చితంగా, చాలా మంచిది అనేసి పెద్దల నుండి అభిప్రాయం, పెద్దల పూర్వీకులు కూడా చాలా అభిప్రాయం వ్యక్తం చేస్తారు. అందులో వేసిన నువ్వులు కావచ్చు, ఓమ అంటే దగ్గు వస్తుంది కదా, ఆ ఓమ యూజ్ చేస్తారన్నమాట. బియ్యం పిండిలో ఇవన్నీ కలిపి చేసుకుంటే అవి చేసుకొని తింటే దగ్గు, ఆయాసం లాంటివి ఈ శీతాకాలంలో రాకుండా ఉంటాయి అనేసి పెద్దలు చెప్తారు. కాబట్టి అప్పటి నుండి అంటే పూర్వకాలం నుండి కూడా మనం చాలా వరకు ఇలాంటి సకినాలను చేసుకొని తింటాం అన్నమాట. అది హెల్త్కి కూడా చాలా మంచిది. ఏదో సంక్రాంతి వచ్చింది కదా సకినాలు చేసుకొని తింటాం అనేసి అందరు అనుకుంటారు, కానీ ఇలా కాదన్నమాట. దానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఈ శీతాకాలంలో ఎక్కువ శాతం దగ్గు జలుబు అనేది వస్తుంది కాబట్టి వాటి నుండి రక్షణ కలిగించుకోవడానికి అనేసి ఏం చేస్తారంటే అందులో ఓమ అనేది వేస్తారు, నువ్వులు అనేది వేస్తారు. అలాంటివి వేసి తడిపిండి అంటే నానబెట్టిన బియ్యంలో ఈ పిండి పట్టించుకొని అందులో ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ కలిపి సకినాలు చేస్తారనమాట.
ఇప్పుడు అంటే ఈ అప్పాలు చేసే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకు అంటే జాగ్రత్తలు మీరు ఇచ్చే సూచన ఏంటిది?
అవునండి, నిజమండి. అయితే నేను కూడా చేశానండి. అయితే వాస్తవానికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సడన్గా వెళ్ళి చేస్తే ఆ ఆయిల్ ఒక్కసారి వచ్చి పైన పడిందండి. సో ఇలాంటి కేర్స్ అయితే తీసుకోండి, చాలా జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఎవరికైనా ఇది ఖచ్చితంగా హ్యాండ్స్ పైన ఆయిల్ చిల్లడం లాంటివి, మొహం పైన చిల్లడం లాంటివి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అయితే మనం ఏమనుకుంటాం చిన్నదేలే అనేసి అనుకుంటామండి, కానీ ఇలాంటి అన్ని జాగ్రత్తలు అయితే తీసుకొని ఆయిల్ దగ్గర ఉన్నప్పుడు, ఆ ఫైర్ పెట్టేటప్పుడు అంటే మంట పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే గ్లౌజెస్ లాంటి ఇంకా ఏమైనా ఫైర్ ప్రూఫ్ లాంటి ఏమైనా క్లాత్స్ ఉంటే వాటిని వేసుకొని ఈ వంటకాలు చేసుకోవడం బెస్ట్ అనమాట. ఎందుకంటే స్మాల్ అమౌంట్ చెయ్యం మనం, ఫ్యామిలీ మొత్తానికి చేస్తాం కాబట్టి చాలా చేస్తాం అన్నట్టు సార్. చాలా వరకు ఫ్యామిలీ ఉమ్మడి ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ సరిపడేలా చేస్తాం కాబట్టి అంత చేయాలి కాబట్టి పెద్ద పొయ్యి లాంటిది పెట్టుకొని చేస్తాం అన్నమాట. సో ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు తెలియకుండానే ఒక ప్రమాదం అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ డ్రెస్సెస్ కానీ ఎలాంటివి కానీ ఫైర్కి దగ్గర లేకుండా ఇలా ముడిచి పెట్టుకోవడం లాంటివి, వీలైతే హ్యాండ్స్కి గ్లౌజ్ పెట్టుకోవడం లాంటివి, ఈ ఆయిల్ అక్కడ ఉంటే ఇక్కడ జస్ట్ మనం కొంచెం డిస్టెన్స్ ఉండి చేసుకోవడం లాంటివి జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. సకినాలు చేసేటప్పుడు కానీ ఏవి చేసేటప్పుడు కానీ ఫైర్కి దూరంగా ఉండి వాటిని చేసుకొని మళ్ళీ ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్తగా పెద్దలు ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కాబట్టి. ఇక మనలాంటి వాళ్ళకైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండదు కాబట్టి ఏదో ఒకటి చిల్లడం లాంటివి, హ్యాండ్స్ కాలడం లాంటివి ఇదైతే తరచుగా జరుగుతుంటాయి అన్నమాట. సో ప్లీజ్ బీ కేర్ఫుల్ అండి.
ఈ సంక్రాంతి సందర్భంగా యువతకు మీరిచ్చే సలహా?
అవునండి, ఎస్ అండి. అయితే చాలామంది యువత అయితే ఖచ్చితంగా ఇక్కడ మనం మాట్లాడాల్సిన విషయం, ఎందుకంటే సంవత్సరాల తరబడి చదువుకున్న వాళ్ళు ఉంటారు యువత. సో జాబ్స్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్న వాళ్ళు ఉంటారు, ఫెయిల్యూర్స్ వచ్చిన వాళ్ళు ఉంటారు, డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఉంటారు. ఎందుకు అసలు ఇంత ఫెయిల్యూర్ వస్తుంది, నేను ఎందుకు అసలు నా లైఫ్ ఏంటి, నేను అసలు బ్రతకడం ఎందుకు అనే వాళ్ళు కూడా ఉంటారు. ప్రెషర్ అనేది ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే 3-4 సంవత్సరాల నుండి 2020 నుండి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఏదో ఇప్పుడు ఇప్పుడు మనకు ఫెయిల్యూర్స్ వస్తున్నాయని డిసప్పాయింట్ అయ్యే యువత కూడా ఉంటారు. అంటే ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్ అనే కాదు, ప్రైవేట్ జాబ్స్లలో కూడా ప్రెషర్ అనేది చాలా ఉందన్నమాట. ఎందుకు నా లైఫ్ అని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ కూడా అసలు నేను ఒక విషయం అయితే చెప్తానండి. ఎందుకంటే జీవితం అనేది చాలా అమూల్యమైనది అన్నమాట. ఒకసారి జీవితం వచ్చిందని అంటే అర్ధాంతరంగా ముగిసిపోకూడదు. ఎవరికైనా దెబ్బలు అనేది తగులుతుంది. శిల్పం అనేది శిల్పంలాగా తయారు కావాలంటే ఒక రాయి శిలలాగా తయారవుతుంది, శిల్పంలాగా తయారవుతుంది. శిల శిల్పం కావాలంటే ఖచ్చితంగా దానికి దెబ్బలు అనేది పడాలి. దెబ్బలు పడితేనే ఆ శిల శిల్పంగా మారుతుంది. ఎవ్వరికి కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా, ఎలాంటి వాళ్ళు అంటే అవమానాలు ఎదుర్కోకుండా ఒక మంచి పొజిషన్కి మాత్రం చేరుకోలేరు. ఈరోజు మీరు ఫెయిల్యూర్స్ ఎదుర్కొన్న ఆ ఫెయిల్యూర్సే సక్సెస్కి పిల్లర్స్ లాగా ఉంటాయి అన్నమాట. So failures are the success of the stories అని అంటారు కదా. అందుకోసమే పెద్దలు కూడా అంటారు కదా, ప్రతి ఓటమి అది గెలుపుకు నాంది అంటారు కదా. కాబట్టి ఎన్ని ఓటమిలు ఉన్నా కూడా గెలుపు అనేది ఏదో ఒక రోజు వస్తుంది. సో మీరు ఈ 2025 మకర సంక్రాంతి రోజు నుండి మీ ప్లానింగ్ని మళ్ళీ మీరు మిస్టేక్స్ నుండి ముందుకెళ్ళండి. ఆ మిస్టేక్స్లో ఉన్న లోపాలన్నింటిని సరిదిద్దుకోండి, ప్రెషర్ని పక్కన పెట్టండి, యథావిధిగా మీరు చదువుకుంటూ వెళ్ళండి. మీదైన వేలో ఒకరితో కంపారిజన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. నేను కూడా మీతోనే వస్తున్నా. సో అందరం విజయాన్ని సాధించాలని కోరుకుందాం.
సూపర్ మేడం, యువతకైతే మంచి మెసేజ్ సందేశాన్ని అయితే ఇచ్చారు. నిజంగా అది దాన్ని ఏమంటారు, శిల్పం అంటే ఒక రాయి శిల్పంగా మారడం అనేది సామెత, చాలా గొప్ప సామెత అది.
ఎస్ సార్.
అది మన పులి దెబ్బలు తింటే దాని ఒక డైలాగ్ ఉంటుంది, శిల్పం కాలేదని.
అవును సార్.
నిజంగా మనిషి జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఓర్పులు అవన్నీ భరిస్తేనే ఒక మంచి లైఫ్ అనేది వస్తుంది.
కష్టాలు, ఒక మంచి లైఫ్ అనేది వస్తుంది.
కష్టాలకు భయపడి ఇక్కడనే ఆగిపోతే మాత్రం ఏది రాదు.
రాదు. Yes sir.
So మీరు చాలా బాగా చెప్పారు. Thank you madam.
Okay sir.
Sankranti శుభాకాంక్షలు మా Deepa TV తరపు నుంచి మీకు.
Okay sir.
Deepa TV నిత్యం ప్రజల కోసమే పనిచేస్తుంది. ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ ప్రజెంట్ అయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, పెద్దపల్లి జిల్లా ఈ మూడు అయితే కవర్ చేస్తున్నామండి. ప్రజా సమస్యలు ఎక్కడున్నా కానీ మా నెంబర్కి అయితే మెసేజ్ చేసినా మేము దాన్ని చూపిస్తామండి. గవర్నమెంట్ దృష్టికి అయితే తీసుకెళ్ళి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం మా వంతు మేము. సో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ మాకు మెసేజ్, ఫోన్ చేసినా స్పందిస్తాం. ఒకవేళ ఫోన్ స్పందించకపోతే మెసేజ్ పెట్టినా కానీ చూసి కంపల్సరీ మేము మళ్ళీ రికాల్ చేస్తాం, రిప్లై ఇస్తాం. సో ఏ సమస్య ఉన్నా కానీ దీపా టీవీకి మాత్రం మీరు ఎక్కడ ఎలాంటి సమస్య అయినా కానీ దీపా టీవీకి మాత్రం మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మా వంతు మేము దాన్ని సాల్వ్ చేయడానికి, గవర్నమెంట్ దృష్టి చేసి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తామండి. సో ఇంకెవరైనా దీపా టీవీలో పనిచేయడానికి, ఎవరైనా ప్రజా సమస్యల మీద పోరాడడానికి ఎవరైనా ఉంటే మాకు మెసేజ్ పెట్టండి. మా ఛానల్లో మేము తీసుకుంటాం, కలిసి పనిచేద్దాం. ప్రజా సమస్యలకై ఎప్పుడు ఉంటుంది మీ దీపా టీవీ మీతోటి. మళ్ళీ ఒకసారి దీపా టీవీ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.